వనపర్తి పురపాలికలో జరుగుతున్న అక్రమాలపై పలుమార్లు ఫిర్యాదు చేసినా విచారణ చేపట్టడం లేదని, ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకోవాలని అఖిలపక్షం ఐక్యవేదిక నాయకులు సతీష్ యాదవ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ముఖ్యంగా చికెన్ వేస్టేజ్ కొందరు వ్యక్తులు అక్రమంగా తీసుకుపోతుంటే ప్రజలకు చెందిన ఆస్తి ఇది మున్సిపాలిటీ చెందాలని కొట్లాడితే దాని మీద టెండర్ వేస్తే ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలకు టెండర్ అయింది. అయితే ఆ టెండర్పై అతను డబ్బులు కట్టడం లేదని వాపస్ చేసి ఇంకొకరికి టెండర్ వేశారు. అతను ఒక డబ్బు మొత్తం కాల పరిమితి మొత్తం వసూలు చేసుకున్నాడు. దానిలో డబ్బులు చెల్లించకుండా పోయాడని అది ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు ప్రజలను ఇంటి ఇంటింటికి వెళ్ళి వసూలు చేస్తున్నారు ట్యాక్సీలు. కానీ మన ఇది ఈ చికెన్ వేస్టేజ్ మీద మిగతా టెండర్ల మీద ఎందుకు వసూలు చేస్తున్నారని ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే వనపర్తిలో జరుగుతున్న పార్కింగ్ అంటే మాల్స్ దగ్గర ఉన్న పార్కింగ్ మొత్తం అక్రమంగా రోడ్డు రోడ్డు పైన పెడుతున్నారు. దానిపైన చాలాసార్లు మేము వచ్చి ఇచ్చాము. దానిపై చర్యలు ఎలా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. తర్వాత కొన్ని అక్రమ కట్టడాలపైన చర్య చర్యలు తీసుకోమంటున్నాం. తర్వాత ఈ బోర్లు వేసిన దాని మీద చర్యలు తీసుకోమంటున్నాం. మున్సిపాలిటీలో జరుగుతున్న పలు అక్రమాలపై మేము ఎందుకు ఇస్తూ ప్రతిసారి ఇస్తున్నాము, మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? కలెక్టర్ గారు మన చర్యలు తీసుకోకపోతే ఈ అధికారులకు ఇబ్బంది ఉందా, లేకుంటే మాకు సిగ్గు లేదా? సిగ్గు లేక మేము వస్తున్నాం రోజు ప్రతి వారం. ఏంది దీనిపై చర్యలు తీసుకుంటారా లేదా? ప్రజలకు ఏమని చెప్తారు మీరు? మీరేమో రోజు ముప్పై మందిని పంపి ఇంటికాడ నల్ల బిల్లులు, కరెంటు బిల్లు, అది ఇంటి ట్యాక్స్లు చెల్లించడం లేదని నోటీసులు ఇచ్చి నల్ల కట్ చేస్తున్నారు. మీరేమో కళాకారు వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఇవన్నీ ఎందుకు వసూలు చేస్తున్నారు అంటే మీరు మీరు లోపల అవినీతి ఉందని మీరు మీరు కప్పు పెడుతున్నారు. ప్రజలేమో చెత్త పన్ను కట్టాలి, ట్యాక్సులు కట్టాలి, అన్నీ కట్టాలి, సకాలం కట్టపోతే తాళం వేస్తాం, లేకుంటే కట్ చేస్తాం, ఇవన్నీ చెప్తున్నారు. మళ్ళీ సౌకర్యాలు ఎందుకు ఇస్తలేరు? అఖిలపక్ష ఐక్యవేదిక ఇన్నిసార్లు ఇచ్చింది, అన్నీ తీసుకపోయి మేము కోర్టులో వేస్తాము, పైన సిఎస్ గారికి ఇస్తాము. ఇది లాస్ట్ వార్నింగ్. మీరు మీరు చేస్తారా లేదంటే మేము కోర్టుకు వెళ్ళాలన్నా? కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకోవాలి. మీరు గిట్లా వెంటనే చర్యలు తీసుకోకుంటే మేము ఇన్ని ఇన్ని రోజులుగా ఇస్తున్న ఈ దీనికి విలువ లేకుండా పోతుంది. ప్రజావానికి విలువ ఉందా లేదా మీరు చెప్పండి. మీకు ఇచ్చిన దానిలో ఎందుకు పరిశీలిస్తలేరు, ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? చర్యలు తీసుకోకపోతే కోర్టుకు పోతాం మేము. గవర్నమెంట్ మీకు జీతాలు తీసుకుంటున్నారు, మీరు పని చేయ.